ఈరోజు మనము perfectly inelastic demand గురించి తెలుసుకుంటాం. పూర్తి అవ్యాకోచ డిమాండ్ గురించి తెలుసుకుంటాం. ఈ perfectly inelastic demand అనేది types of price elasticity of డిమాండ్లో ఒక పార్ట్గా చెప్పచ్చు. Perfectly inelastic demand అంటే ప్రైస్ ఇంక్రీజ్ అయినప్పటికీ డిక్రీజ్ అయినప్పటికీ డిమాండ్లో కానీ చేంజ్ రాకపోతే దాన్ని perfectly inelastic demand అంటారు. దీని యొక్క న్యూమరికల్ వాల్యూ వచ్చి ఈడీ ఈక్వల్ జీరో. ఎందుకంటే ప్రైస్లో చేంజ్ వచ్చినా కూడా డిమాండ్లో చేంజ్ రాలేదు కాబట్టి న్యూమరికల్ వాల్యూ ఈడీ ఈక్వల్ జీరోగా చెప్తారు. ఈ perfect elastic demand curve O X యాక్సిస్కి vertical straight లైన్లో ఉంటుంది, ఓవై యాక్సిస్కి హారిజాంటల్ స్ట్రైట్ లైన్లో ఉంటుంది. ఎందుకంటే ప్రైస్ పీ నుంచి పీ వన్కి ఇంక్రీజ్ అయినా పీ నుంచి పీ టూకి డిక్రీజ్ అయినా డిమాండ్ మాత్రం ఓక్యూ వద్ద కాన్స్టెంట్గా ఉంటుంది. అంటే ప్రైస్ పెరిగినా తగ్గినా డిమాండ్ కాన్స్టెంట్గా ఉంటుంది కాబట్టి చేంజ్ వచ్చి డిమాండ్లో జీరో కాబట్టి న్యూమరికల్ వాల్యూ వచ్చి జీరోగా చెప్పచ్చు. దీన్ని జీరో ఎలాస్టిక్ డిమాండ్గా చెప్పచ్చు. పూర్తి అవ్యాకోచ డిమాండ్, ధర పెరిగినా తగ్గినా డిమాండ్లో కానీ మార్పు రాకపోతే దాన్ని పూర్తి అవ్యాకోచ డిమాండ్ అంటారు. అంటే ధర పెరిగినా తగ్గినా డిమాండ్లో మార్పు రాలేదు కాబట్టి దీని వ్యాకోచత్వ విలువ ఈడీ ఈక్వల్ జీరోగా చెప్పచ్చు. పూర్తి అవ్యాకోచ డిమాండ్ రేఖ ఓఎక్స్ అక్షానికి లంబంగా ఉంటుంది, ఓవై అక్షానికి సమాంతరంగా ఉంటుంది. ఎందుకంటే ధర పి నుంచి పీ వన్ పెరిగినా పి నుంచి పీ టూకి తగ్గినా డిమాండ్లో మార్పు రాలేదు, ఓక్యూ వద్ద స్థిరంగా ఉంది. అందువల్ల పూర్తి అవ్యాకోచ డిమాండ్ రేఖ ఓఎక్స్ అక్షానికి లంబంగా కానీ ఓవై అక్షానికి సమాంతరంగా కానీ ఉంటుంది. దీన్ని శూన్య వ్యాకోచ డిమాండ్ అని కూడా అంటారు.